Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఈరోజు మనం కొన్ని టాప్ హారర్ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఒకతను రాత్రి భోంచేసి బయటికి వాకింగ్కి వెళ్ళాడు. వాకింగ్ చేస్తుండగా అతనికి కొంత దూరంలో ఏదో విచిత్రంగా కనిపించింది. డౌట్ వచ్చి అతని ఫోన్లో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు అతని ఫోన్లో ఇది క్యాప్చర్ అయింది. కొంత దూరంలో ఒక పెద్ద బ్లాక్ షాడో ఫిగర్ నించునుంది. అది చూడ్డానికైతే మనిషిలాగా అనిపించట్లేదు. అదేదో సూపర్ న్యాచురల్ పవర్ అని అతనికి చాలా త్వరగానే అర్థమైపోయింది. వెంటనే అక్కడి నుంచి తప్పించుకుని పారిపోదామని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇదొక షాడో ఫిగర్ అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. షాడో ఫిగర్స్ ఎక్కడైతే ఎక్కువగా చీకటి ఉంటుందో అక్కడే వేట కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. చాలామంది ఇవి డేంజరస్ కాదని కూడా చెప్తూ ఉంటారు. కానీ దానికి గ్యారంటీ ఏంటి? ఔజా బోర్డ్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. దాన్ని వాడి దెయ్యాల్ని పిలిచడం, దయ్యాలతో మాట్లాడడం చాలా క్యూరియస్గా ఉంటుంది, చాలా థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. సేమ్ టైం అది ఎంత డేంజరస్గా మారిపోగలదో మీరు ఈ వీడియోని చూసి అర్థం చేసుకోవచ్చు. కొంతమంది అమ్మాయిలు ఔజా బోర్డ్ని వాడి దయ్యాన్ని ఆహ్వానించారు. కానీ సరదా కాస్త అక్కడ హారర్గా మారిపోయింది. ఔజా బోర్డ్ని వాడి దయ్యాన్ని పిలిచినప్పుడు ఆ Deyyam నేరుగా ఒక అమ్మాయి లోపలికి ఎంటర్ అయిపోయింది.
S A A. Are you okay? Oh my God!
Bethard! Bethard! Bethard!
What's wrong?
Bethard! How do you get rid of it? Bethard! Bethard! How do you get rid of it? Don't you have to say her name?
Bethard?
Bethard!
Bethard?
Bethard!
Bethard, are you okay? Come here, guys. Come on, come on.
Bethard! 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 Do you need water? You want some water? Guys, can we get some water, please? Okay.
ఆ అమ్మాయి ఫ్రెండ్స్ రియాక్షన్స్ చూస్తుంటే ఇది చాలా జెన్యూన్ వీడియో అనిపిస్తోంది. ఇలా జరగడం ఇదేమీ కొత్త కాదు. ఔజా బోర్డ్ని వాడి దయ్యాన్ని పిలిచినప్పుడు అవి డైరెక్ట్గా మనుషుల్ని అటాక్ కూడా చేయగలుగుతాయి. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంతకు ముందు కూడా చాలా జరిగాయి. మీరొకవేళ ఈ వీడియోని చూసిన తర్వాత కూడా ఔజా బోర్డ్ని వాడాలనుకుంటే జాగ్రత్తగా ఉండండి.
ఈ వీడియో టిక్టాక్లో అప్లోడ్ అయింది. ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్ మన మధ్య ఉన్నారని చెప్పడానికి ఈ వీడియో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్ అంటే ఏలియన్స్ అన్నమాట. ఈ వీడియోలో కొంతమంది కారులో కూర్చుని వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నారు. వీడియో రికార్డ్ ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళకేదో కొంచెం వింతగా కనిపించింది. అసలు వాళ్ళు వీడియోలో ఏం క్యాప్చర్ చేశారో మీరే చూడండి.
Ay, coño.
ఒక అమ్మాయి రాత్రిపూట రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తోంది. కానీ మీరు జూమ్ చేసి చూస్తే అది అమ్మాయి కాదు, అసలు అది మనిషే కాదు. అది ఒక ఏలియన్ లాగా కనిపిస్తోంది. లేదా అది ఒక పెద్ద సైజులో ఉన్న గాబ్లిన్ ఏమో. దాని చెవులు చూస్తే చాలా షార్ప్గా ఉన్నాయి. అంతేకాకుండా ఆ అమ్మాయి తన పూర్తి కాళ్ళని నేల మీద ఆనించి నడవడం లేదు. బహుశా తనకు నడవడం కొత్తేమో. ఇది జరిగిన తర్వాత ఆ అమ్మాయి ఒక చైర్ మీద కూర్చుంటుంది. ఆ అమ్మాయి వీళ్ళని చూడలేదేమో అని వీళ్ళందరూ చాలా సరదాగా ఉన్నారు. కానీ అప్పుడే ఆ అమ్మాయి వీళ్ళందరికీ ఒక వార్నింగ్ సిగ్నల్ ఇస్తుంది. దీన్ని చూసిన తర్వాత వాళ్ళందరికీ చేతులు కాళ్ళు ఆడలేదు. ఎందుకంటే తన ప్రవర్తన చాలా వింతగా ఉంది, చాలా కామ్గా కంపోజ్డ్గా ఉంది. ఎవరికైతే శక్తులు చాలా స్ట్రాంగ్గా ఉంటాయో వాళ్ళే ఇలా కామ్గా ఉంటారు. మెక్సికోలో ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక చాలా డేంజరస్ హౌస్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అతను ఆ ఇంటిని ఇన్వెస్టిగేట్ చేయడానికి స్టార్ట్ చేసినప్పటి నుంచి అతన్నెవరో గమనిస్తున్నట్టుగా అతను కనిపించిందంట. అతనేమాత్రం భయపడకుండా ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేశాడు. అప్పుడక్కడ ఇది జరిగింది.
Opa, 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 opa. Cara, e dá uma olhada nisso. Opa, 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 opa. Cara, olha isso, pessoal. Cara, dá uma olhada nisso, cara. Olha isso, cara. Dá uma olhada nisso. Cara, é impressionante, cara. Cara, cê é louco. Cara, dá uma olhada nisso aqui, pessoal. E olha isso. Cara, minha lanterna não tá nem... Cara, olha isso, olha isso, olha isso. Cara, olha isso, olha isso, olha isso, olha isso. Cara, cê...
ఒక టేబుల్ మీద ఒక బుక్ కనిపించింది. దాన్ని చూస్తున్నప్పుడే ఇంట్లో ఒక్కసారిగా మంటలు స్టార్ట్ అయిపోయాయి. అంతేకాకుండా ఒక డోర్ దానికదే క్లోజ్ అయింది. డోర్ క్లోజ్ అయ్యే ముందు లోపల ఒక వైట్ ఫిగర్ కూడా కనిపించింది. ఆ ఇంటిని వెంటాడుతున్న Deyyam అదేనన్నమాట. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అతను ఆ ఇంటిని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అప్పుడు అతను ఆ ఇంట్లోకి ఎంటర్ అయ్యే ముందే ఇంట్లో మంటలు వెలుగుతున్నట్టుగా కనిపిస్తాయి. అంతేకాకుండా ఈసారి ఆ Deyyam అతనికి డైరెక్ట్గా కూడా కనిపిస్తుంది.
Eita, ela acabou caindo. Cara, você é louco. Cara, e dá uma olhada nisso. Cara, olha isso, pessoal. Cara, dá uma olhada, cara, e dá uma olhada nisso, mano. Dá uma olhada nisso, pessoal. Cara, é impressionante. É impressionante, cara. Cara do céu. Cara, você é louco. E olha isso, pessoal. Olha isso. Cara, é impressionante.
ఇంట్లోకి ఎంటర్ అయ్యే ముందే మంటలు వెలుగుతున్నాయి. అలాగే కాస్త పైకి చూస్తే ఒక డార్క్ షాడో ఫిగర్ ఇతన్నే తొంగి చూస్తోంది. బహుశా అతను లోపలికెళ్ళుంటే విషయం వేరేలాగుండేదేమో. అతను ఆ ఇంటిని ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు ఒక తెల్ల Deyyam కనిపించింది. కానీ ఈసారి పూర్తిగా నల్లగా ఉన్న Deyyam క్యాప్చర్ అయింది. అంటే ఆ ఇంట్లో ఒక Deyyam కాదు, ఒకటి కంటే ఎక్కువ దయ్యాలే ఉన్నాయి. ఒకతను ఒక వీడియోని రికార్డ్ చేశాడు. ఆ వీడియో లెంత్ వచ్చి 1 గంట కంటే ఎక్కువ ఉంది. కానీ ఆ వీడియోని చూస్తున్నప్పుడు ఏదో అతనికి కొంచెం వింతగా కనిపించిందంట. జూమ్ చేసి చూస్తే అతనికి ఒక పెద్ద షాక్ ఎదురైంది. అతను ఒక ఫారెస్ట్లో ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు ఈ వీడియోని తీశాడు. అతని చుట్టుపక్కల వేరెవ్వరూ మనుషులు లేరు, అది మాత్రం గ్యారంటీ అని చెప్తున్నాడు. కానీ అతను రికార్డ్ చేసిన వీడియోలో ఒక పెద్ద బ్లాక్ షాడో ఫిగర్ క్యాప్చర్ అయింది. రివర్కి అవతల ఒక పెద్ద షాడో ఫిగర్ నించునుంది. అది కాసేపు మాత్రమే కనిపించి మెల్లగా మాయమైపోయింది. అది చూడ్డానికైతే ఇతన్నే నేరుగా చూస్తున్నట్టుగా ఉంది. ఇలాంటి దయ్యాలు ఎక్కడైనా ఉండొచ్చు. షాడో ఫిగర్స్ అంటే మన మధ్యనే ఉంటాయి, కానీ అవి మన కళ్లకు కనిపించవు. చీకట్లో మాత్రమే ఒక షాడో పాస్ అయినట్టుగా, తిరుగుతున్నట్టుగా, నడుస్తున్నట్టుగా మాత్రమే మనకు ఫీల్ అవుతుంది.
చైనాలో ఒక స్పెషల్ ప్లేస్ ఉంది. ఎవరైతే ఆ ప్లేస్లో ఒక కార్డ్ మీద వాళ్ళ విష్ని రాసి కడతారో ఆ విష్ దగ్గరలోనే పూర్తవుతుందని వాళ్ళకొక నమ్మకం ఉంది. అలాంటి ప్లేస్కి ఇద్దరు ఫ్రెండ్స్ వెళ్లారు. ఆ ప్లేస్లో వాళ్ళు కూడా వాళ్ళ ఆశల్ని రాసి ఒక ప్లేస్లో కడదామని ట్రై చేసినప్పుడు వాళ్లకు ఒక పెద్ద షాక్ ఎదురైంది. వాళ్లకు ఒక వింత కార్డ్ కనిపిస్తుంది. ఆ కార్డ్ మీద ఒక పేరు రాసి చనిపో అని రాసుంటుంది. పేరొచ్చి మసాహికో. ఆ కార్డ్ మీద యాక్చువల్గా ఏం రాసిందంటే మసాహికో డై, అంటే మసాహికో చనిపో అని. ఆ కార్డ్ని వీళ్ళు వింతగా చూస్తున్నప్పుడు వాళ్లకొక పెద్ద షాక్ ఎదురైంది.
ありえなくない？こんなこと。どうしたの？
ఆ కార్డ్ని చూస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఒక దయ్యం లాంటి అబ్బాయి కనిపించాడు. సడన్గా ఒక సెకండ్ మాత్రమే కనిపించి మళ్ళీ మాయమైపోయాడు. ఎవరో ఆ ప్లేస్లో అబ్బాయి చనిపోవాలని కార్డ్ రాసి పెట్టినట్టున్నారు. బహుశా అది నిజమైపోయిందేమో. ఆ అబ్బాయి చనిపోయి అక్కడే దయ్యమై తిరుగుతున్నాడేమో. ఈ వీడియోలో కొంతమంది గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ ఒక హాంటెడ్ ప్రాపర్టీకి వెళ్లారు. అక్కడ దయ్యాలు చాలా ఉంటాయంట. దయ్యాల కంటే అక్కడ మంత్రిగతులు ఎక్కువగా తిరుగుతుంటారని ఒక పెద్ద టాక్ ఉంది. సరే చూద్దామని వాళ్ళందరూ అక్కడికి ట్రావెల్ చేసుకుంటూ వెళ్లారు. వాళ్లకు ఒక చిన్న వుడెన్ ఇల్లు కనిపిస్తుంది. దాని లోపలేముందో అని చూడ్డానికి వెళ్ళినప్పుడు వాళ్లకు పెద్ద షాక్ ఎదురవుతుంది.
Astagfirullahaladzim. Bang Anton, Bang Anton, jangan terlalu dekat Bang Anton, mundur Bang Anton, mundur, mundur, mundur. Astagfirullahaladzim. Masih tidak jera kamu ya? Tidak jera kamu kemarin saya kalahkan ya?
ఇంటి లోపల ఒక లేడీ పడుకునుంది. తను కాన్షియస్గా లేదని మనం చూసి గ్యారంటీగా చెప్పొచ్చు. ఆ లేడీ పైన ఒక చాలా విచిత్రమైన ఫిగర్. దాన్ని దయ్యమనాలో విచ్ అనాలో లేదా ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. ఆమెను తినడానికి ట్రై చేస్తున్నట్టుగా తెలుస్తోంది. వీళ్ళక్కడికి వెళ్ళిన వెంటనే ఆ which disturb అయినట్టుగా తెలుస్తోంది. బయటకొచ్చి చాలా విధ్వంసం కూడా చేసింది. అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందో మీరే చూడండి. ఆ మంత్రగత్తె దాని పవర్స్ని వాడి ఈ గ్రూప్ మీదకి కొన్ని మంత్రాల్ని వేసినట్టుంది. గ్రూప్లో ఒక లేడీ కడుపు నొప్పితో కిందకి పడిపోయింది. తను వామిట్స్ చేయడం కూడా స్టార్ట్ చేసింది.
Astagfirullahaladzim, darah kak. Kita keluar Bang Anton.
ఇది జరుగుతున్నప్పుడే ఆ విచ్ అక్కడి నుంచి నెమ్మదిగా జారుకునింది. నెక్స్ట్ మినిట్లోనే అది ట్రేస్ వదలకుండా అక్కడి నుంచి పారిపోయింది.